ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ సీయోను ప్రార్థన మందిరంలో రామానగర్లో కూడుకున్న మరి సంఘం అంతటికి కూడా దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి మనం ప్రార్థనలోకి ప్రవేశించక ముందు కొన్ని మాటలు, దేవుని మాటలు చదువుదాం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానపూర్వకంగా మనం చదువుకోవాలి. మొదటి నుంచి 3 వచనాలు మనం చూద్దాం. చదవండి, మొదటి నుంచి 3 వచనాలు.
యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు
యేసు క్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు
అనుగ్రహించిన ప్రత్యక్షత
అనుగ్రహించిన ప్రత్యక్షత ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి.
ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను.
ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను.
అతడు దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు
అతడు దేవుని వాక్యమును గూర్చి, యేసు క్రీస్తు సాక్ష్యమును గూర్చి
తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను.
తాను చూసినంత మటుకు సాక్ష్యమిచ్చెను.
సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు.
సమయము సమీపించి ఉన్నది కనుక ఈ ప్రవచన వాక్యమును చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొని వారును ధన్యులు. చూడండి, దేవుని యొక్క పిల్లలమైన మనము ఈ లాస్ట్ ప్రకటన గ్రంథంలో 22 అధ్యాయంలో కూడా పరలోకంలో ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది, ఇక్కడ మొత్తము కూడా మనకి దేవాది దేవుడు రాసి ఇచ్చిన మాటలో ఒక మాట అక్కడ ఏం కనపడుతుందంటే సమయం గురించి మాట్లాడుతున్నాడు. టైము మానవుడు లేకపోతే పరిశుద్ధులు దేవుని యొక్క బిడ్డలమైన మనము వ్యర్థపరచుకోకూడదు, వ్యర్థంగా చేసుకోకూడదు. సమయం చాలా విలువైనది అని చాలామంది చెప్తూ ఉంటారు. కనుకని దేవుని యొక్క పిల్లలమైన మనము దేవాది దేవుడు మనకిచ్చిన ఈ ఆయుష్కాలము కొద్దిదైనప్పటికీ కూడా మనం ఎక్కువగా దేవునికి ఏం చేయాలంటే సమయాన్ని ఇచ్చేటట్టుగా ఉండాలి. ఎక్కువగా దేవునికి మనం సమయం ఎప్పుడైతే ఇస్తామో అప్పుడే సృష్టికర్త అయిన దేవుడు నీ పట్ల నా పట్ల ఆయన కూడా శ్రద్ధ కలిగేవాడుగా ఉంటాడు. అందుకని దేవుడు యోహానికి పత్మాసు ద్వీపంలో దర్శనం చూపిస్తూ ఉంటున్నాడు. ఏంటో దర్శనం అంటే మానవులు సమయాన్ని ఏం చేస్తున్నారు, సమయం గురించి అక్కడ రాశాడు. మనిషి ఏం చేస్తున్నాడు, సమయం తన ఇష్టానికి, తన యొక్క అలవాట్లకి, తన యొక్క అవసరతల కొరకు వాడుకుంటున్నాడని ఇక్కడ దేవుడు యోహానికి దర్శనం చూపిస్తున్నాడు. చూడండి, చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక త్వర త్వరగా తీయండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో ఏమని చెప్తున్నాడో చూడండి.
దినములు చెడ్డవి గనుక గనుక
దినములు చెడ్డవి. ఎంతమంది అంటున్నారు చూడండి. ఈ యొక్క మరి యూట్యూబ్లో చూసేవాళ్ళు కానీ, లేకపోతే ఇక్కడ కూర్చున్న మందిరంలో చూసేవాళ్ళు కానీ, దినములు ఏం రాశాడు అక్కడ?
చెడ్డవి గనుక.
దినములు చెడ్డవి. ఎంతమంది నమ్ముతున్నారు మీరు? చేయొత్తండి ఒకసారి చెప్పాలా? దినములు చెడ్డవి అని చేయొత్తండి. ఎంతమంది నమ్ముతున్నారు?
దినములు చెడ్డవి.
దినములు చెడ్డవి. ఓకే, దించండి, మంచిది. ఏమి చెడిపోయినాయి? ఏ రోజు చెడిపోయింది చెప్పండి. దినములు ఇప్పుడు ఆయన చెప్పినప్పుడు ఏ పక్కనైతే సూర్యుడు ఉదయిస్తున్నాడో ఆ పక్క నుంచే వస్తున్నాడు.
ఆ పక్కనే
ఎటు పోకమంటే అంటే మరి ఏమన్నా సూర్యుడు చెడిపోయాడా? చంద్రుడు తన టైం తను వెలుగునిస్తున్నాడు, ఏమన్నా చెడిపోయాడా? మరి ఎట్లా దినములు చెడిపోయినాయి?
మనుషులు
కనుక నేను దినములు చెడ్డవి అని అక్కడ రాశాడు. ఎందుకు రాశాడు అంటే అసలు మనమే చెడ్డవారం.
చెడ్డవాడు.
అందుకని ఏమని చెబుతున్నాడంటే ఏ మనిషి మీద కూడా తన పిల్లల మీద తనకు ఉన్న ప్రేమ చూడండి. కనుక దినములు చెడ్డవిరా నాయన, కనుక మీరు జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి, మీ వాటికి మీరు జాగ్రత్తగా ఉండండి, చక్కగా మంచి వాళ్ళతో సహవాసం చేయండి, చెడ్డవారితోటి ఎడంగా ఉండండి, ఉన్నంత వరకే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి అని చెప్తూ ఉంటాం. జాగ్రత్తలు పెద్దవాళ్ళు పిల్లలకి చెప్తూ ఉంటారు. ఎందుకంటే చూడండి, ఒక రోజున ఈ పెద్దవాళ్ళమైన మనం చనిపోయినప్పుడు మన మాటల పిల్లలకు ఎమ్మటే ఎంటాడుతూ ఉంటాయి అన్నమాట. కనుక నాకు తెలిసినంత వరకు నేను పుట్టినప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఏ రోజైనా చెడిపోయిందా? చెడిపోతే, ఒకవేళ చెడిపోతే బాగు చేస్తానికి ఎవరు రావాలా? ఆ రోజును బాగు చేయడానికి ఎవరు రావాలా? దేవుడే దిగాలి కదా. చూడండి, అందుకని ఎప్పుడైనా సరే మీరు బాగా లోతుగా అర్థం చేసుకుంటే దినములు చెడ్డవి అనేది ఇక్కడ రాశాడు, కానీ మనుషులు చెడిపోయారు. ఇష్టానుసారమైన తిరుగుడు, ఇష్టానుసారమైన తాగుడు, ఇష్టానుసారమైన మాటలు మాట్లాడటానికి ఏమవుతున్నాడు? ఎగిరి పడుతున్నాడు. చూడండి, ఎందుకు కారణం ఏంటి? ఏం సంపాదిస్తున్నాడు చివరికంటే? పెద్దోళ్ళు అంటారు, ఎంత సంపాదించినా కానీ చింతగింజ అంత కూడా స్వర్గలోకానికి తీసుకెళ్ళరా అని అంటుంటారు కదా. చింతగింజ అంటే చింతగింజ ఎంత ఉంటుంది? చింతగింజ ఇంతే ఉంటుంది. ఇంత కూడా మనం పరలోకానికి వైకుంఠానికి తీసుకుని వెళ్ళలేము. ఎందుకు? కారణం ఏంటి? కారణం ఏంటి? మన అమ్మగారి వచ్చేది కాదు. మన మీద మనలో ఉన్న దేవుని యొక్క ఆత్మ ఆయన పెట్టాడు కాబట్టి ఆయన దగ్గరికి మళ్ళీ అది తిరిగి వెళుతుంది. అక్కడికి వెళ్ళినాక ఆయన నమ్మిన వారు, ఆయన బిడ్డలుగా ముద్రించబడిన వారు ఆయన యొక్క రాజ్యంలోకి వెళ్ళటానికి, అంటే ఆ రోజు వరకు కూడా కరెక్ట్గా ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళటానికి, ఆయన ముఖ దర్శనం చూడటానికి అవకాశం ఇస్తాడు. కానీ దేవుని యొక్క పిల్లలమైన మనం అక్కడ ఏమి రాసినాడు చెప్పండి, త్వరగా చదవండి.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల యొక్క జ్ఞానముల
దినములు చెడ్డవి కనుక మీరు సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకోండి. అజ్ఞానం వలె ఉండొద్దు. ఇప్పుడు అజ్ఞాన కాలం ముందు దేవుడు చూసి చూడనట్టు ఏం చేశాడంట? వదిలిపెట్టేశాడు. కానీ ఇప్పుడు అంతటా అందరిని ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు.